పంచాయతీలో పెట్టారు, అందువల్ల మనం ఏం చేయలేకపోతున్నాము. మున్సిపాలిటీ పెట్టారు, 2 నెలల్లో పంచాయతీ అయిపోతుంది. ఇది చూడండి, మీకు ఇబ్బంది లేకుండా చేస్తాను. ఇబ్బంది అయిందా? ఈ మధ్యలో ఏంటంటే, ఇంతకుముందు మరీ అన్యాయంగా ఉండేది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చేయించా. 5 సంవత్సరాలా? 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మమ్మల్ని అంతా కాదని ఓట్లు వేశారు వాళ్ళకి మీరు. అందుకనే అనుభవిస్తున్నారు వాళ్ళ పని. చంద్రబాబు నాయుడు నేను కాదు, చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోండి. ఉంటాం మనుషులు అది. ఏం చేసినా మళ్ళీ వస్తాను, మనం అందరూ పెట్టుకొని ఇది చేస్తా తల్లి. తెలియాలా? తెలియదు. చంద్రబాబు నాయుడు చేస్తే, చంద్రబాబు నాయుడు చేస్తే, ఎమ్మెల్యే.
రేయ్, పక్క రండి, పక్క రండి.
ఏం పడుతున్నారా? ఏయ్, చేపలా? అరే, ఏం చేపలయ్యా? బాగున్నారమ్మా?
రాండి. ఎప్పుడు ఫోన్ చేసి నేను?
ఏ గవర్నమెంట్ చెప్పుకునే దానికి లేదు ఇక్కడ.
రాండి.
ఒకరోజు అనకాడు బొమ్మ మా కొత్తవి వస్తాయి, వచ్చే నెలలో వస్తాయి పెన్షన్.
నేను కూడా ఇస్తాను, మీ పేరు కూడా చెప్పాడు.
మా ఇల్లు గోడలు కూడా పడిపోయి.
చేసేదానికి వీలు పడుతుంది. అది
జేసీబీ పెట్టి కూడా మా విఆర్ వాళ్ళు తీసేస్తాను.
ఎస్ఐ గారు రండి, అక్కడ ఇబ్బంది ఉంది జనాలకి. గవర్నమెంట్
స్కూల్కి వచ్చేదానికి కూడా ఇబ్బందిగా ఉంది పిల్లకాయలకి.
దానివల్ల ఏంటంటే నీళ్లు వచ్చేస్తున్నాయి.
3 గంటల నుంచి నాగరాజన్న ఫోను మేము రావటం నీళ్ళల్లో ఉన్నాం.
వస్తారు వస్తారు. ఇప్పుడు నేను చెప్పింది మీకు ప్రెస్ ఒక్క నిమిషం.
ఈరోజు గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు మన ఉధృతంగా తుఫాన్ వచ్చి అన్ని ప్రాంతాల్లో కూడా నీరు చేరి ప్రజలకు ఇబ్బందికరంగా ఉందని నిన్న కూడా కోట మండలం ఆ ప్రాంతాల్లో కూడా తిరగడం జరిగింది. అక్కడ పరిశీలించి కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఏమేమి చేయాలని చెప్పడం జరిగింది. అక్కడికి వెళ్ళినప్పటికి కూడా నిన్న అక్కడి నుంచే కూడా గూడూరు యొక్క తహసీల్దార్ గారికి, కమిషనర్ గారికి కూడా ఆదేశాలు ఇచ్చి ఏ ఏ ఏరియాల్లో మనకి మునక ప్రాంతాలు ఉన్నాయి ఆ ప్రాంతాలన్నీ కూడా జేసీబీని పెట్టి అన్నీ క్లియర్ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. శాసనసభ్యులు గారి యొక్క ఆదేశాల ప్రకారం చవటపాలెంలో ఈరోజు తెల్లారుజామున నుంచే నీటి మట్టం పెరుగుతుందని ఆలోచించిన శాసనసభ్యులు కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చి అవన్నీ కూడా జేసీబీతో క్లియర్ చేయడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో కాలువలు పూర్తి చేసిన దానివల్ల అక్కడ నీరు వెళ్ళలేని పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో నీరు ఉధృతంగా ఉండిన దానివల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుందనే విషయాన్ని కూడా శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దానిపై కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది కూడా శాసనసభ్యులు గారు వాళ్ళకందరికీ కూడా సందేశం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ చవటపాలెం ప్రాంతంలో ఉన్నటువంటి నెల్కాస్ట్ ఏరియా చుట్టూ ఉన్నటువంటి ప్రతి ప్రాంతం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది ప్రజల నివాసానికి కూడా. ఈ తప్పు ఎందుకు జరిగిందంటే గతంలో 5 సంవత్సరాలు అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ యొక్క దీపాళెం పంచాయతీని తీసుకొచ్చి పురపాలక సంఘంలో కలిపిన దానివల్ల ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు జరిపేదానికి ఆ యొక్క వాళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్ళడం, పురపాలక సంఘం ఎన్నికలు జరగకుండా పోయేదానికి జరిగింది. అదే దానివల్ల ఎన్ఆర్జిఎస్ గ్రాంట్స్ కానీ ఏరియా గ్రాంట్స్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. శాసనసభ్యులు గారు పురపాలక సంఘానికి ఆదేశాలు ఇచ్చి ఎంతవరకు గ్రాంట్స్ ఉంటాయో అంతవరకు పనిచేయమన్నారు. కానీ పురపాలక సంఘానికి కూడా ఎన్నికలు జరగలేదు కాబట్టి ఎటువంటి గ్రాంట్స్ కూడా రావు. జనరల్ ఫండ్స్తోనే శాసనసభ్యులు గారి యొక్క ప్రోత్సాహంతో ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈరోజు ఇక్కడ డెవలప్మెంట్ జరిగింది. మట్టి దోలడం కావచ్చు, కుళాయిలు రిపేర్ కానీ, బోర్డులు కానీ, లైట్లు కానీ ఇవన్నీ చేస్తూ వెళ్తున్నారు. కానీ ఈ సైక్లోన్ని తట్టుకొని నిలబడాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. మీకు ఇబ్బంది కలగకూడదు, నేనుండాను, నేను ఆదుకుంటానని చెప్పి శాసనసభ్యులు గారు ఆదేశాల ప్రకారం ఈరోజు ఈ చౌటపాలెంలో ఈ స్కూల్ నందు మీ అందరినీ కూడా తీసుకురావడం జరిగింది. మీకు అందరికీ కూడా భోజనం, అన్ని వసతులు కూడా కలగజేయడం. నీటి ఉధృత తగ్గిన తర్వాత, తుఫాను పూర్తిగా క్లోజ్ అయిన తర్వాత దాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి ప్రభుత్వం ఇచ్చిన ఏ విధంగా చెప్తుందో దాని ప్రకారం శాసనసభ్యులు గారు అక్కడ నివేదిక ఇచ్చి దాని ప్రకారం ఏమి నిర్ణయం తీసుకోవాలో తీసుకొని ముందుకు పోతారని మీరు శాసనసభ్యులు గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, అదేవిధంగా మన ఎంఆర్ఓ గారికి అందరినీ కలుసుకొని మీరు మీ యొక్క సమస్యలు చెప్పారు, వాటన్నిటిని కూడా అందరూ సాల్వ్ చేయాలని ఆలోచన శాసనసభ్యులు గారు ఎప్పుడు మీ వెంట ఉంటారు.
ఈ దిత్వా తుఫాను ఎఫెక్ట్ ఏదైతే ఉందో గత వారం రోజులుగా మన గూడూరు డివిజన్కి సంబంధించి ఎక్కువగా ఈ యొక్క థ్రెట్ చెప్తా వచ్చారు. దీనికి ఎప్పటి నుంచి ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాలనుసారం, అలాగే జిల్లా కలెక్టర్ వారు ఎప్పటికప్పుడు ఇచ్చేటువంటి ఆదేశానుసారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి క్షణము మన గౌరవ శాసనసభ్యులు గారు ఈ యొక్క ఎఫెక్ట్ అయిన ఏరియాలు మీరు పరిశీలించి దానికి సంబంధించినటువంటి ఎక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ ఉందో ఆ స్టాగ్నేషను పూర్తిగా లేకుండా ఉండటానికి చర్యలు తీసుకోవాలని చెప్పని కూడా దిశానిర్దేశాలు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ముంపు ప్రాంతాలు ఉంటే వాళ్ళని కూడా ఇమీడియట్గా షిఫ్ట్ చేయించి వాళ్ళకి అవసరమైనటువంటి సహాయక చర్యలు ఏవైతే ఉన్నాయో వెంటనే తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అలానే ఇప్పుడు మనకి ఏదైతే టౌన్ ప్రాంతంలో ఉందో టౌన్ ప్రాంతంలో ఈ నెల్కాస్ట్ పక్కన వెనక సైడ్ ఉన్నటువంటి చౌట గిరిజన కాలనీ, అలానే నెలటూరు దగ్గర ఉన్నటువంటి ఎస్టీ కాలనీ, తర్వాత ఈ జనార్దన్ రావు కాలనీలో కొంత భాగం, అశోక్ నగర్లో కొంత భాగం, పూలతోట గిరిజన కాలనీ లాంటి ఏరియాల్లో ఈ యొక్క గత 2 రోజులుగా అంటే దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ తగ్గినప్పటికీ దాని చివరి ప్రభావం ఎక్కువ వర్షాన్ని మనకి వస్తూ ఉంది. రాత్రి చాలా భారీగా వర్షం కురవటం జరిగింది. దీనికి సంబంధించి మనం అనుకున్న ఏరియాలో ఇప్పుడు చెప్పినటువంటి ఏరియాలన్నింటిలో వాటర్ స్టాగ్నేట్ అయ్యి చాలా మంది కొద్దిగా ఎఫెక్ట్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా ఇక్కడ చవట్లో ప్రాథమిక పాఠశాలలో ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. ఈరోజు గౌరవ శాసనసభ్యులు గారు మార్నింగ్ నుంచి పర్యవేక్షణ చేస్తూ గత మంతా తుఫాన్ అప్పటి నుంచి కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారని చెప్పి కూడా వారు అడగడం జరుగుతూ ఉంది, మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. అట్లానే ఇప్పుడు ఉదయము మన మున్సిపల్ ఆఫీసు పరిసర ప్రాంతాల్లో కొంత డ్రైనేజ్ బ్లాక్స్ అవన్నీ పరిశీలించారు. అలానే ఇప్పుడు చౌటపాలెంలో కూడా పరిశీలించి ప్రతి ఒక్క వీధి పరిశీలించి ఇక్కడ ఎవరైతే మనము పునరావాసం కల్పించామో వాళ్ళకి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించున్నారు. అలానే
మండలంలో గత వారం రోజుల నుంచి భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇందులో భాగంగా గూడూరు మండలంలో పాత చౌటపాలెంలో, చౌటపాలెం గిరిజీ కాలనీలో సైక్లోన్ షెల్టర్ పునరావాస కేంద్రం ఏర్పాటు చేసినాము. ఈ పునరావాస కేంద్రంలో సుమారు 450 మంది ఉన్నారు. అలాగే పురిటిపాలెంలోని ఎస్టీ కాలనీలోను, చెన్నూరులోను కూడా పునరావాస కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. మన ఈ దిత్వా సైక్లోన్లో ఏమైనా సమస్యలు వస్తే తహసీల్దార్ వారి కార్యాలయంలో కూడా కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేయడం జరిగింది. మీ గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, ఏమన్నా సమస్యలు ఎదురైనా కానీ తహసీల్దార్ వారి కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్కి దానికైనా మీరు కానీ తెలియపరిస్తే ఏమన్నా సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించడం జరుగుతుంది. గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల ప్రకారము ఇక్కడ చౌటపాలెంలో గిరిజన కాలనీలో పునరావాస కేంద్రంలో కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం కూడా భోజనాలు ఏర్పాటు చేస్తాం జరుగుతుంది. ఇక్కడ ఎంత ఎక్కువ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు దాకా కూడా ఇక్కడ సైక్లోన్ సెంటర్ పునరావాస కేంద్రంలో అట్నే కంటిన్యూ చేస్తాము. పూర్తిగా నివారించేంత వరకు కూడా ఇలా ఇక్కడ అన్నిటికీ ఏర్పాటు చేస్తాం జరుగుతుంది.
విధంగా గూడూరు నియోజకవర్గంలో చాలా గ్రామాలు జలదిగ్బంధంలో కూరుకొని పోయినాయి. చాలా దగ్గరలో రాకపోకలు కూడా ఆగిపోయి చాలామంది పేదవాళ్ళ ఇళ్లలో నీళ్ళు వెళ్ళిపోయి ఇబ్బందికరమైన పరిస్థితులు. కోటలు అయితే కొన్ని ఇళ్ళు పడిపోయి ఎస్టీ కాలనీలో కొన్ని ఇళ్ళు అయితే మొత్తం నేలమట్టమైనటువంటి పరిస్థితి. ఈరోజు ఈ చౌటపాలెంకి వస్తే కడుపు మండిపోతుంది. మొత్తం ఇళ్లలోకి నీళ్లు విపరీతంగా వెళ్ళిపోయి దానికి కారణం కొంత ఎంక్రోచ్మెంటు, అట్లాగే ఆడ కాలువ లేకుండా పోవడం కూడా ప్రధాన కారణం అని తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడే మా పెద్దలు మా కిరణ్ చెప్పారు, ఇది మున్సిపాలిటీలో కారణం వల్ల మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వచ్చేటువంటి సంవత్సరిక ఆదాయము సరిపోక ఇక్కడ ఏదైనా డెవలప్మెంట్, పెద్ద డెవలప్మెంట్ చేయాలంటే డబ్బులు లేనటువంటి పరిస్థితి. ఈ విషయాన్ని మేము మొన్న నారాయణ గారితో కూడా డిస్కస్ చేశాం. ఆయన ఖచ్చితంగా ఇవన్నీ కూడా రేపు పంచాయతీ చేసేస్తామని చెప్పి మాట ఇచ్చారు. అది కూడా త్వరలో తెలుస్తుంది. పంచాయతీ అయితే ఎన్ఆర్ఈఎస్ నిధుల కింద అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ డబ్బులున్నా డబ్బులు లేకపోయినా మా కమిషనర్ గారు ఇక్కడ మొత్తం చెప్పినప్పుడు గ్రావెల్ మొత్తం చాలా రోడ్లకు తవ్వించిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే లైటింగ్ కూడా ఎక్కడ అడిగితే అక్కడ లైటింగ్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మా కమిషనర్ గారు చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా 4 గంటల నుంచి కూడా మా కమిషనర్ గారు, మా ఎంఆర్ఓ గారు, వాళ్ళు ఇరువురు కూడా ఇక్కడే ఉంటూ గూడూరులో ఏమేమి ఎక్కడెక్కడ ఇబ్బందికరంగా ఉంటాయో అన్నీ కూడా పరిశీలిస్తున్నారు. అలాగే నేటి నుంచి మా సబ్ కలెక్టర్ గారు, మా కలెక్టర్ గారు, అట్లాగే ముఖ్యంగా మా ఎంఆర్ఓలు, మా పోలీస్ డిపార్ట్మెంటు, ఇరిగేషన్ శాఖ వాళ్ళు, అలాగే ఎండిఓలు అందరూ కూడా ఇళ్ళకి పోకుండా అక్కడే ఎవరెవరు సంబంధించిన ఎంఆర్ఓ ఆఫీస్లో ఉండడం, ఎక్కడైతే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ పోలీసు పహారా చేయడం ఉన్నటువంటి కార్యక్రమం కూడా డిఎస్పీ గారు పర్యవేక్షణలో జరుగుతుందనే విషయాన్ని కూడా ఒకసారి తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఈరోజు ఎప్పుడు లేని విధంగా ఇంతమంది ఈ విధంగా అన్యాయంగా ఉండడం చాలా బాధాకరమైన విషయం అని తెలియజేస్తున్నాం. అలాగే త్వరలో ఇక్కడ ఈ చవట్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మా నాయకులు సూచించిన మేరకు అవన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ తగ్గిన వెంటనే మా కమిషనర్ గారు తెలియజేస్తున్నాం, గ్రావెలు ఎక్కడికైతే నీళ్లు వచ్చేసి ఉన్నాయో అదంతా గ్రావెలు ఫిల్ చేయమని చెప్పి కూడా కమిషనర్ గారు తెలియజేస్తున్నాం. అలాగే ఎంఆర్ఓ గారు కూడా తెలియజేస్తున్నాం. ఎవరో అక్కడ ఒక అతను ఎస్టీలకు సంబంధించిన గవర్నమెంట్ సంబంధించిన భూమిని ఆక్యుపై చేసి ఈరోజు నీళ్లు వచ్చేదానికి కారణం అతను అయినాడు కాబట్టి అదిని కూడా క్లియర్ చేయమని చెప్పి కూడా మేము ఎంఆర్ఓ గారు తెలియజేస్తున్నాం. అవసరమైతే పోలీసుని దగ్గర పెట్టుకుని, ఎందుకంటే పేదవాళ్ళ విషయంలో మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందువల్లంటే ఇదంతా పేదవాళ్ళు, వాళ్ళు పైకి బయటికి చెప్పుకోలేని పరిస్థితి. ఏదన్నా కానీ లోపల లోపల మొదలు పడతారు తప్ప బయటికి ఒకరు ధైర్యంగా చెప్పుకోలేని పరిస్థితి. కాబట్టి ఈరోజు మేమంతా వాళ్ళ సొంత వాళ్ళం కాబట్టి ధైర్యంగా మాకు చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా అది చేయాలని చెప్పి కూడా మా ఎంఆర్ఓ గారు కూడా తెలియజేస్తున్నా. పోలీసు స్తంభాలు కానివ్వండి, అంతా ఇక్కడ నాయకులు సొంత డబ్బులతో వేయించినటువంటి పరిస్థితి కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నా అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మేము చెప్పినంత వరకు మేము చేస్తున్నాం. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. అలాగే నాగరాజు వాళ్ళ అమ్మ భార్య ఇక్కడ సర్పంచ్గా ఉన్నది, వాళ్ళ అమ్మ ఎంపీపీగా ఉన్నారు. అప్పుడు మా నాయకులు మా పెంచలయ్య, మా సురేంద్ర, మా రమేష్ రెడ్డి, మా రాజు ఎక్స్ సర్పంచ్ రాజు గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరి సహాయ సహకారాలతో గతంలో మేము పనిచేసాం ఇక్కడ. ఈరోజు ఏ వీధికి వెళ్ళినా మట్టి తోలు ఇచ్చామంటే గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో తప్ప ఏ గవర్నమెంట్లో కాదని చెప్పి తెలియజేస్తున్నాం. కుళాయిలు ఇచ్చామంటే అది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ తప్ప, అలాగే ఇక్కడ వాటర్ ప్లాంట్ కూడా పెట్టించాం, అది కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో తప్ప వేరే గవర్నమెంట్ కాదని మేము ధైర్యంగా చెప్పగలుగుతాం. అదే ప్రజలకు చెప్తున్నాం, అమ్మా ఇక్కడ ఏదైనా చవట్లో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోనే. అది సునీల్ కుమార్ చేసింది కాదు, నాగరాజు చేసింది కాదు, చేసింది నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మేము అందరూ కూడా తెలియజేస్తున్నా. మేము ఓడిపోయిన తర్వాత 5 సంవత్సరాలు ఎవరు కూడా ఇక్కడ పట్టించుకునే దిక్కు మొక్కు లేదు. ఇక్కడ ఎవరు కూడా ఈ రోడ్డు కూడా శాంక్షన్ ఇచ్చాం, నేను ఆ రోజు శంకుస్థాపన చేశా. మేము ఓడిపోయిన తర్వాత ఆ రోడ్డు కూడా క్యాన్సిల్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. మేమైతే శాంక్షన్ ఇచ్చామో అన్నీ కూడా క్యాన్సిల్ చేశారు. ఎందువల్లంటే ఇది మంచి పద్ధతి కాదు. పేదవాళ్ళ దగ్గర శాంక్షన్ అయినటువంటి ఫండ్ని మీరు క్యాన్సిల్ చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా తెలియజేస్తున్నా. గతంలో కూడా గవర్నమెంట్ పోయిన తర్వాత అది కూడా క్యాన్సిల్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఎందువల్లంటే ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే హై స్కూల్ బిల్డింగ్స్ కూడా గతంలో మేము చేసినట్టువే, ఎవరు కూడా ఇక్కడ చేసినటువంటి పరిస్థితి లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. అలాగే ఇప్పుడున్నటువంటి అందరికి కూడా ఈరోజు భోజన సదుపాయాలు అందరూ కూడా చాలామంది 200 మంది అనుకున్నారు మా వాళ్ళు. ఇక్కడ చూస్తే 400-500 మంది ఉన్నారు. వాళ్ళు నెలకాస్టర్లో 200 మందికి భోజనాలు పంపించారు. ఇక్కడ మిగిలిన కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున పెద్దలు గంగాప్రసాద్ గారి సహాయ సహకారాలతో ఈ కాన్స్టిట్యున్సీలో మొత్తం 2-3 వేల మందికి భోజనాలు ఈరోజు ఇస్తూ ఉన్నాం. అలాగే నైట్ కూడా ఎవరికి భోజనం కావాలో అన్నీ కూడా మా వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు కూడా మేము ఇస్తాం. ఇది కొంత టైం లేట్ వల్ల ఇప్పుడు ఇప్పుడు చేయాలంటే కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. ముందుగా ఎక్కువ ఎఫెక్ట్ అయినటువంటి ఏరియాలకి ముందు పంపించే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఉదయాన్నే పెద్దలు గంగాప్రసాద్ గారు ఫోన్ చేసి మొత్తం ఎక్కడెక్కడ ఏమి ఇబ్బందులు పడుతున్నారో ప్రజలు, వాళ్ళకి ఏమేం కావాలో దగ్గరుండి సహాయం చేయమని చెప్పి కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఆ క్రమంలో మేము కూడా గూడూరు మండలంలో కానివ్వండి, గూడూరు టౌన్లో కానివ్వండి, అట్లాగే ముఖ్యంగా కోట వాకాడులో కూడా మేము ఖచ్చితంగా ఈ ఆహార పట్లాలు సరఫరా చేస్తాం. అలాగే ఇప్పుడు చిట్టమూరు మండలానికి వెళ్తున్నాను. అక్కడ కూడా ఏం కావాలన్నా కానీ, వాకాడికి ఏం కావాలన్నా కానీ ఖచ్చితంగా నైటు వాళ్ళకి ఏమేమి కావాలన్నీ అరేంజ్ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఇది మా బాధ్యత. మమ్మల్ని నమ్మి ప్రజలు పేదవాళ్ళందరూ ఈరోజు ఓట్లు వేశారు. వాళ్ళందరి దయ వల్ల ఈరోజు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచాను. కాబట్టి నా వంతు సహాయం ఎంతో కొంత చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా పార్టీ నాయకులు, ఎందువల్లంటే తెలుగుదేశం పార్టీ ఒక సిస్టమ్ కలిగిన పార్టీ, ఒక క్రమశిక్షణ పార్టీ. ఈరోజు గూడూరులో ప్రజలకి ఇబ్బంది ఉంటే మాకేమీ లేని ఎవరు కూడా ఇళ్ళలో కూర్చోలే, అందరూ వచ్చారు బయటికి. అందరూ వచ్చి ఎక్కడ రమ్మంటే అక్కడ వచ్చి తిరిగేటువంటి కార్యక్రమాన్ని మా నాయకులు చేస్తున్నారు. మా నాయకులందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మా కమిషనర్ గారికి, మా ఎంఆర్ఓ గారికి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ విషయంలో కోఆపరేట్ చేయండి. అది చేస్తే మీకు కూడా పుణ్యం సార్, పేదవాళ్ళకి చేస్తే మనం, కాబట్టి చేయండి. అలాగే మళ్ళీ మా ఎంఆర్ఓ గారి, కమిషనర్ గారికి తెలియజేస్తున్నా అండి. పోయినసారి తుఫాన్లు అయితే మనకు పెద్ద నష్టం లేదు కాబట్టి వదిలేసాం. ఈసారి పూర్తిగా నష్టపోయింది ఏదైనా ఉంటే అది గూడూరే, గూడూరు కాన్స్టిట్యున్సీ. కాబట్టి ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ నుంచి ఏదైనా సహాయం అందే విధంగా ఉంటే అవన్నీ కూడా లిబరల్గా మీరందరూ కూడా సహాయం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీరే కళ్ళారా చూస్తున్నారు ఎంతమంది ఇక్కడ పేదవాళ్ళు ఉన్నారంటే మీరే చూస్తున్నారు. కొత్తగా మీరేమి చూడకుండా చేసే పని అవసరం లేదు, మీరు చూస్తున్నారు కాబట్టి ఉన్న వాస్తవాన్ని గవర్నమెంట్ దృష్టికి, ముఖ్యంగా మా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురండి. మంచి కలెక్టర్ గారు ఉన్నారు. ఖచ్చితంగా పేదవాళ్ళకి ఏం అవసరమో, గవర్నమెంట్ ఏ సహాయం చేస్తుందో అవన్నీ కూడా పేదవాళ్ళకి అందే విధంగా సహాయం చేయమని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి మా నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా పేదవాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాం, మేము ఉన్నాం, మీకు ఇబ్బంది లేదు, మీకు ఏ అవసరం వచ్చినా ఖచ్చితంగా ఉంటానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఇప్పుడే వేరే ఒక పేషెంట్ డయాలసిస్ చెన్నైలో ట్రీట్మెంట్ చేస్తుందని చెప్పి మన వాళ్ళు చెప్పారు. వాళ్ళకు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, అటు సునీల్ కుమార్ కాదు, తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకు కూడా ఈరోజు సాయం చేసామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి మా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, మా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.